Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను మీకు. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను, అలాగే వన్ మీటర్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇప్పుడు ఎడ్జెస్ అనేది ఈక్వల్గా ఉండడానికి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ తీసుకుని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. బిగినర్స్ కోసం చాలా ఈజీగా అర్థమవుతుందండి, క్లియర్గా వీడియోని చూడండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ కింద మార్జిన్ తీసుకోవాలన్నమాట ఖర్చు కోసం. ఇప్పుడు ఆది బ్లౌజ్లో బ్యాక్ వైపున ఫుల్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. దానిలో ఫుల్ లెంత్ అనమాట, బ్లౌజ్ ఫుల్ లెంత్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందనమాట. థర్టీ సైజ్ లోపు ఉన్న వాళ్ళకి ఎవరికైనా maximum fourteen inches fourteen inches body length పెట్టుకోవాలి, సరిపోతుంది. ఇక్కడ మరీ ఇలా లాక్కుండా నార్మల్గా లెంత్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలన్నమాట. ఇక్కడ కింద నుంచి మనం ఫోర్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోవాలి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి మీకు. ఇప్పుడు ఆది బ్లౌజ్లో టోటల్గా నడుము లూజ్ ఎంత ఉందనేది ఒకసారి చూసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు థర్టీ ఇంచెస్ వచ్చిందండి నడుము లూజు. ఇప్పుడు థర్టీ ఇంచెస్ నడుము లూజ్ వచ్చింది కదండి, దీన్ని ఇప్పుడు టేప్ని ఇలా ఫోల్డ్ చేసి హాఫ్కి ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది అనమాట థర్టీలో. దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేస్తే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది అనమాట. ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. డాట్ కోసం ఎక్స్ట్రా వన్ ఇంచ్ మార్జిన్ చేసుకోవాలి. అలానే టూ ఇంచెస్ ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలన్నమాట. మనం అక్కడ కొలుచుకున్నాం కదా, పైన కూడా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుని ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలన్నమాట, స్ట్రైట్గా ఉండడం కోసం. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాదు కదండి, నార్మల్ నెక్కే కాబట్టి ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ అనమాట. సో దానికోసం నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్, షోల్డర్ కూడా త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. అలానే ఆర్మ్ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న దాని మీద స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అనమాట మార్క్ చేసుకోవాలి.
మార్క్ చేసుకున్న తర్వాత ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా కర్వ్ తిప్పుకోవాలి. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఇలా డౌన్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోవాలి. అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనమాట, హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసి మనం సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ రావాలన్నమాట. టోటల్గా ఆర్మ్ రౌండ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ రావాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్స్ట్రా టూ ఇంచ్ ఖర్చు కోసం ఇలా వదులుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలానే పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకున్న తర్వాత దాని మీద స్కేల్తో స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని రౌండ్ షేప్ ఇచ్చుకోవాలన్నమాట నీట్గా. ఇలా మార్కింగ్ చేసిన దాని మీద నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు పెట్టాం కదా, అక్కడ ఒక టక్స్ ఇవ్వాలన్నమాట. మీకు ఇక్కడ వరకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. దీనికోసం కింద క్రాస్గా ఉన్న పీస్ కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఎల్బో హ్యాండ్స్ పెడుతున్నాను. ఇలా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి హ్యాండ్ లెంత్ వచ్చి nine and half inch mark చేసుకోవాలన్నమాట. హ్యాండ్ లెంత్ వచ్చేసి లెంత్ మార్కింగ్ చేసుకున్నాం కదా నైన్ అండ్ హాఫ్ ఇంచ్కి. అలాగే పైన మనకు ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్, అలానే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలి కాబట్టి పైన హాఫ్ ఇంచుకి మార్జిన్ చేసుకోవాలి. మీకు ఇంకా ఈజీగా అర్థమవడం కోసం ఇక్కడ ఆది బ్లౌజ్లో హ్యాండ్స్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు యాజ్ it is ఎలా ఉందో అలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక టూ ఇంచెస్ అనేవి జాయింట్స్ పడతాయి. అవి స్టిచ్చింగ్లో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాము.
ఇప్పుడు సైడ్లో క్రాస్గా ఉన్న పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, మనం ఇంతకుముందు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని యాజ్ టీజ్ ఎలా ఉందో చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్లో మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోతు తీసుకోవాలన్నమాట. ఇదే విధంగా నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు కుదిలేసి ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్కి పెట్టుకుంటున్నాను. టోటల్గా మన Stiching అంతా అయ్యేటప్పటికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది అనమాట. నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా స్కేల్తో డ్రా చేసుకోవాలి. కర్వ్ స్కేల్ తీసుకొని ఫ్రంట్ రౌండ్ షేప్ ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రిన్స్ కట్ షేప్ కోసం మనం కింద నుంచి డాట్స్ కోసం ఒక ఫోర్ ఇంచెస్కి ఇలా డాట్కి మార్కింగ్ చేసుకోవాలి. అలానే అటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. కింద నుంచి డాట్స్ కోసం ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఇక్కడ చెస్ట్ పాయింట్ వచ్చేసి పైనుంచి టెన్ అండ్ హాఫ్ ఇంచ్కి రావాలన్నమాట. ఇప్పుడు మార్కింగ్స్ మీద అలా స్కేల్తో డ్రా చేసుకోవాలి. అలానే ఆర్మ్ రౌండ్ దగ్గర మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కోసం కరువు కోసం మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఇలా కరువు స్కేల్ తీసుకొని షేప్ ఇచ్చుకోవాలన్నమాట నీట్గా. సై ఇప్పుడు సైడ్లో ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలండి. అది దేనికోసం అంటే ఇక్కడ డాట్స్, ఇప్పుడు డాట్స్ కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది తగ్గుతుంది కదా, సో మనం ఎక్స్ట్రా వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, దాని మీద నీట్గా మనం కట్ చేసుకోవాలి. ఒకే వీడియోలో కటింగ్ అండ్ Stiching పెడితే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదండి, సో నేను అందుకే కటింగ్ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. Stiching వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఖర్చు దగ్గర మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలన్నమాట. మనం Stiching చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ పార్ట్ తీసుకొని హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఫోర్ ఫోల్డింగ్స్. మనం లైనింగ్ కట్ చేసాం కదా, దాన్ని ఇక్కడ ప్లేస్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. మీకు వీడియోని ఫుల్గా చూస్తే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది ఈజీగా అర్థమవుతుందండి. ప్రిన్స్ కట్ బ్లౌజ్లో చాలా మోడల్స్ ఉంటాయండి. షేప్ బెల్ట్ వేసుకునైనా స్టిచ్ చేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, బోట్ నెక్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా చాలా మోడల్స్ ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించిన మోడల్ వచ్చేసి సింపుల్ మోడల్ అనమాట, ప్రిన్స్ కట్ డీప్ నెక్ అనమాట. ఇక్కడ నేను రిఫరెన్స్ పిక్ యాడ్ చేస్తాను చూడండి, సేమ్ మోడల్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలి, చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు. దీని Stiching వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలా మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. Thank you, thanks for watching.